హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మనం లోపలికి వెళ్ళేసి ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఇక్కడ మేకలు బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పెద్ద సైజు మేకలు అన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలు లైవ్ వెయిట్ ప్రకారం మనకి ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఏమో నీ అయ్యి రెండు నీయేనా? ఎన్ని మేకలు ఇయ్య?
పదహారు.
పదహారు మేకలు. ఏం చెప్తున్నావు?
పద్దెనిమిదిన్నర చెప్తున్నా.
పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్తున్నావు. ఏమన్నా అడిగారా? బేరాలు అయ్యి ఉన్నాయా?
ఆరు.
అడగల. ఎన్ని మేకలు? పదహారు మేక. ఈ మొత్తం వచ్చేసి పదహారు మేకలంట. జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తా. ఇక్కడ కట్ట బేరం, మరకల బేరం జరుగుతుందన్న.
వాళ్ళు ఉంటాయా?
ఈ మరకలు ఎలా జరుగుతున్నాయో చూద్దాం.
రాదు.
పదివేల ఏడు వందలు ఇస్తా, ఆరు వందలు ఇస్తా.
ఒక్క రూపాయి కూడా తగ్గిన దరువు పట్టాల్సిందే.
రెండు వందలు అయితే నేను నాకు వద్దు ఆ బేరం.
ఇక్కడ మరకలు బేరం జరుగుతున్నాయి. ఎంత జరుగుతున్నాయో అర్థం కాలేదు, ఒకసారి అడిగి చూద్దాం.
ఒక్కదాన్ని అయితే ఒక్కదాన్ని
మాగా జీలదా ఒకదాన్ని
ఒకటే అన్నీయా? ఒకటే అన్ని బేరం జరుగుతున్నాయి.
అన్ని
అన్నీ అవునా?
ఈయన పదివేల ఆరు వందలు అయితే ఇస్తా.
నేను జత అన్ని అన్ని కట్ట జత పదివేల ఐదు వందలుగా చెప్తున్నారు.
జత ఆరు వందలు, పదివేల మూడు వందలు.
ఆయన ఎంత కడుగుతున్నా? పదివేల మూడు వందలకి మూడు వందలు ఉంది బేరం.
ఎంత?
మరకలు వచ్చేసి పదివేల ఐదు వందలు చెప్తున్నారు బ్రదరు. అతను పదివేల మూడు వందలు కడుగుతున్నారు బ్రదర్.
ఎంతరా? ఐదు వందలు లేదు లేదు కొత్త పోయి నా మడ్డ వద్దంటే చూడే పూకులని చెప్పడానికి మాటలు మాటలు ఆయనే పిలవాలి మడ్డ, ఇంకెవరు లేరు.
పదివేల నాలుగు వందలకి అయిపోయాయి అన్న. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదివేల నాలుగు వందలకి సేల్ అయిపోయాయి అన్న. ఇవి వచ్చేసి పెద్ద సైజు మేకలు అన్న. ఇవి పెద్ద సైజు మేకలు మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి అన్న. మనకి పెద్ద సైజు మేకలు. నేను చెప్పేది లైవ్ వెయిట్ ఒక్కొక్క మేక గురించి చెప్తున్నాను, రెండు కాదు చెప్తున్నది. ఒక్కొక్క మేక వచ్చి మనకి ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తుందన్న. చాలా మందికి అదే చెప్తున్నా. నేను జత గురించి చెప్పడం లేదు, ఒక్క మేక గురించే జత చెప్పడం లేదు. ఒక మేక వచ్చేసి మనకి ముప్పై కిలోల అలా లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయ్ అడిగి చూపిస్తాను. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు. అలా అయిపోయినాయా?
ఏం చెప్తున్నావు బాబాయ్?
పద్దెనిమిది వేలు చెప్పింది.
పద్దెనిమిది వేలు చెప్తున్నా. జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, మనం బేరం చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ బ్యాచ్ చూపిస్తాను అన్న. ఈ వారం చెప్పాలంటే మేకలు నిన్న వారం పెద్దగా అమ్మలేదు, ఈ వారం కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్న. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఆ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. నిన్న వారం లేదు, ఈ వారం కూడా లేనట్టుందా?
లేదు.
ఏం చెప్తున్నావు నువ్వు?
యా పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నావు. బేరాలు అయ్యి ఉన్నాయా?
పదమూడు వేలు కడుతున్నారు.
పదమూడు వేల కడుతున్నారు. బేరం లేదు, రెండు మూడు వారాల నుంచి బేరాలు లేవు.
లేదు లేదు.
మేకలు చాలా వరకు ఆగిపోయాయి నా. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. పదమూడు వేలకు అడిగారంట, దానిపైన ఎవరు రాలేదని చెప్తున్నారు. బేరాలు లేవని చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు. నెక్స్ట్ బ్యాచ్ చూపిస్తారన్న. అన్న ఈ వారం మేకలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి కాబట్టి కొంతమందిని రేట్లు అడిగేదానికి కూడా ఇప్పుడు టైం మనకి తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది. రేట్లు అడిగితే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకంటే మేకలు అమ్మలేదని కొంచెం ఇదిలో ఉంటారు కాబట్టి మేకలు ప్రతి ఒక్క బ్యాచ్ అడిగి చూపించలేను. ఈ వారం మార్కెట్లో మేకలు అయితే చాలా వరకు ఆగిపోయి మార్కెట్ అయితే చాలా డల్ అనే చెప్పాలి బ్రదర్. సరే, మనకి మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి మేకపోతులు చూద్దాం. ఇక్కడ రెండు పిల్లల మేకపోతుందన్న, ఎలా చెప్తున్నారో చూద్దాం. మందేనన్నా?
ముందే
ఏం చెప్తున్నా?
చెప్తున్నా పది.
పదివేలు చెప్తున్నా. మేక పిల్లలు పోతు పిల్లలా మరక పిల్లలా?
ఒకటి పోతు ఒకటి ఇది.
మరక పిల్ల, ఇది పోతు పిల్ల. ఒక మేకపోతు ఒక మరక పిల్ల.
అవునన్నా.
పదివేలు చెప్తున్నావా? ఓకేనా అన్నా. మనకి రెండు పిల్లల మేక పదివేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఉంది అన్నా.
చూడన్నా,
ఖచ్చితంగా. ఏ ఊరన్నా?
మన వెంకటగిరి అన్నా.
వెంకటగిరి. మన సొంతదైనా కొన్నారా?
లేదు, నువ్వు కొనుక్కొచ్చావు అన్న.
కొనుక్కొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఓకే ఓకే అన్నయ్య. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, బేరం జరుగుతుంది. కానీ మనం మేకలు రేట్లు అడిగేదానికి కుదరలేదు బ్రదర్. కాకపోతే మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇంకా పెద్ద సైజు విత్తన పొట్టేలు మేకపోతులు తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి. టైం తొమ్మిదిన్నర అయిపోయింది కాబట్టి మేకల వీడియో ఆపేస్తున్నాను. మేకపోతుల రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి మేకపోతులు కూడా ఒక రెండు మూడు బ్యాచ్లు చూపిస్తాను బ్రదర్. మేకపోతులు ఎలా చెప్తున్నారో రేట్లు. అన్న ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు పెద్దగా కనిపించడం లేదన్న.
లేవు. ఏ ఊరి మీద?
అన్నీ మరక పిల్లలే ఉన్నాయి, మేకపోతులు చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ వారం మేకపోతులు పెద్దగా మార్కెట్లోకి రాలేదన్న. ఇవన్నీ మరక మర మరక పిల్లలన్నా, ఇవన్నీ పోతు పిల్లలు అయితే మనకి మార్కెట్లో రాలేదు. ఇక్కడ ఒక మేకపోతులు వచ్చేసి ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఇక్కడ చెప్పేదానికి ఎవరు లేరు. సరే, ఇక్కడ కొన్ని ఉన్నాయి అన్న. ఇక్కడ కొన్ని ఉండే మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం అన్న.
అన్న ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి పన్నెండు మేకపోతులు ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కదా, బేరం చేసే అవకాశం ఉందన్న. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవి ఇరవై కిలోల లోపలే వస్తాయన్న. ఇటు ఏజ్ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉంటాయన్న. ఇటు ఏజ్ వచ్చేసి మనకి six months seven months live weight ప్రకారం అయితే మనకి ఇక్కడ చిన్నవి ఉన్నాయి, అక్కడ పెద్దవి ఉన్నాయి. మొత్తం యావరేజ్ లైవ్ వెయిట్ మనకి పద్దెనిమిది ఇరవై కిలోల లైవ్ వెయిట్ లోపలే వస్తాయన్న. ఇరవై కిలోల లోపలే వస్తాయి. జత ప్రైజ్ ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉందన్న. ఈ వారం మా మార్కెట్లో మేకపోతుల బ్యాచ్ అయితే ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మరక పిల్లలు వచ్చాయన్న. మేకపోతు పిల్లలు చాలా తక్కువగానే ఉన్నాయి. సరే, మేకపోతులు ఉంటే చూపిస్తాను బ్రదర్. ఇక్కడ ఒక నాలుగు పిల్లలు ఉన్నాయన్న. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి ఏజ్ వచ్చేసి నాలుగు నెలలు, నాలుగు నెలలు కదన్న, ఐదు నెలలు ఏజ్ ఉంటుందన్న. ఇవి వచ్చేసి జత వచ్చేసి పదమూడు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తుంది. ఏజ్ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అన్న. ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఒక మూడు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మూడు పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారు చూద్దాం. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఏడు నెలలు అలా ఉంటాయన్న. మనకి ఏడు నెలలు అలా ఉంటాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మూడు ఎలా చెప్తున్నారు ఒకసారి అడగదాం బాబాయిని.
పది వేలు పోతులు ఇట్లా పోతులు వస్తాయంట. దీన్ని అడిగి పన్నెండు వేలకా? అయ్యా
ఏం చెప్పినావు బాబాయ్ మూడు?
మూడా ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిదా? మూడు కలిపి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రో, మనం బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇంకా పోతులు అనేది పెద్దగా రాలేదు బ్రదర్ సంతలోకి. చాలా వరకు మేకలు వచ్చున్నాయి కానీ పోతులు చాలా తక్కువగానే వచ్చున్నాయి బ్రదర్. ఇక్కడ ఉన్నాయి మెరకలు, ఇవన్నీ మరకలన్నా. సరే, ఇక్కడ ఒక జత మేకపోతులు ఉన్నాయి. ఏం అమ్మలా? ఇక్కడ వచ్చి ఒక జత అమ్మలేదా అంట. ఏ పోతులు పెద్దగా అమ్మలేదా? ఏం చెప్తున్నావు జత?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర వెయ్యి చెప్తున్నావు. ఈ రెండు ఈ జత వచ్చేసి మనకి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బేరం చేసే అవకాశం ఉందన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. మనకి ఇరవై నుండి ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై మూడున్నర వెయ్యిగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న.
అన్న ఈ మేకపోతులు మార్కెట్లోకి పెద్దగా రాలేదన్న, మేకపోతులు చాలా తక్కువగానే వచ్చున్నాయి. ఇక్కడ ఒక జత ఉన్నాయి, ఈ జత ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఒక సైజు, ఇక్కడ ఒక జత ఉన్నాయి. ఈ రెండు జతలు ఎలా ఉన్నాయో చెప్దాం. తర్వాత మనకి మేకల వీడియో చా మర్చిపోయా, ఇతనపు పొట్టేళ్ళు మేకపోతులు వీడియో తీయాలి. ఇవి వచ్చేసి మనకి ఈ జత వచ్చేసి ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై కిలోలు లోపలే వస్తాయి, పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పిల్ల మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయ్ ఏం చెప్పను ఏం చెప్పను అన్న ఈ జత ఏం చెప్పను? ఎంత? పంతొమ్మిది వేలుగా చెప్తున్నా. మనకి జత ప్రైజ్ వచ్చేసి పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పోత అన్న నేను చెప్తున్నది. మనం ఒక పోతు, ఒక మేక, ఒక పొట్టేలు పిల్ల కానీ, ఒక మేకపోతు కానీ, ఒక మేకపోతునే మనం చెప్తున్నాం లైవ్ వెయిట్ మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అన్న. ఇక్కడ ఒక జత ఉన్నాయన్న. ఈ జత వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్కటన్నా నేను ప్రతి ఒక్క వీడియో చెప్తున్నాను, ఒక్కొక్క పోతు గురించే మనం మాట్లా ఏదైనా ఒక దాని గురించే మాట్లాడుతున్నా. ఒకటి వచ్చి లైవ్ వెయిట్ చెప్తున్నా, రెండు గురించి చెప్పడం లేదు. ఇవి ఒక్కొక్క మేకపోతు లైవ్ వెయిట్ ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో బాబాయ్ని అడుగు ఒకసారి అడుగుతాను. జత వచ్చేసి ఎలా చెప్తున్నా బాబాయ్, ఏం చెప్తున్నా బాబాయ్? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఇది జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసే అవకాశం ఉందన్న. ఇక్కడ ఒక జత ఉన్నాయి, కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో ఏందో అన్నగారిని అడిగి చూపిస్తాను. అన్న మార్కెట్లో చాలా వరకు మేకపోతులు అయితే తక్కువగానే వచ్చున్నాయి, మేకలు అయితే చాలా వచ్చున్నాయి. ఈ రోజు మార్కెట్లో మేకలు పెద్దగా మార్కెట్ లేదనే, మేకల మార్కెట్ లేదనే చెప్పాలన్నా. ఇంకా మనకు పోతే గొర్రెలు వీడియో తీయాలి. పెద్ద సైజు పొట్టేళ్ళు, ఇతన పొట్టేళ్ళు, బ్రీడింగ్ మేకపోతులు అవి మనం ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తానన్నా. ఇంతటితో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నా. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. Thank.